విద్యాశాఖ మంత్రిగా చేసినప్పుడు ప్రభుత్వ పాఠశాలను మీరు బలోపేతం చేయాలా ఒక పద్ధతి ప్రకారం వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా ప్రభుత్వ పాఠశాలలో గత ఐదు సంవత్సరాల దాదాపు లక్షల మంది చనిపోయారు తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు దాంతో భాగంగా ఒక పక్కన అధికారులతో సమస్య చేస్తూ ఇంకో పక్కన డేటా తీసుకుని స్కూలు ఎలా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది పిల్లలు మార్కులు ఎలా ఉన్నాయి అటెండెన్స్ ఎలా ఉంది కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నేను లోటుపడా తెలుసుకుంటుంది దాని తర్వాత ఎప్పుడున్న నేను జిల్లాలకు వచ్చినప్పుడు నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒకరోజు ఒక రోజు ఎవరికి చెప్పకుండా నేను తెలుసు నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను నేను అనుకున్న పాఠశాలలకు వెళ్తాం జరిగింది ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే వారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి నేను మీ నియోజకవర్గానికి వచ్చాను అలా నా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నాను అని చెప్పడం జరిగింది మీరా మిత్రులు మీకు కూడా తెలుసు మీ కూడా లాస్ట్ మినిటే ఇన్ఫర్మేషన్ ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెచ్చుకోవాలి ఏ మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నాం అది పాఠశాలకు అమలు అమలవుతుందా లేదా ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాం జరిగింది ముందు ముందు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాను ఈ రోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామి ఆలోచన ప్రభుత్వం ఉంది ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవం ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు శాసన శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళని చర్చించి పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని అనేది కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్ అమలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం ప్రశ్నలు ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న అంటే దానికి సమాధానం అసంపూర్ణ ఆ నాకొసారి రిపోర్ట్ అడిగారు కానీ ప్రధానంగా మీరు చూడచ్చు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీంబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల చిక్కి గుడ్లు పేమెంట్ రెండు వందల కోట్ల బకాయలు పెట్టింది రావాల్సిన జీతాలు రాగా బకాయలు పెట్టింది ఆయనే ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వస్తున్నాం నాడు నేడు విన్న గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించి వాళ్ళే ఆకర్షణ జరిగింది ప్రభుత్వం వచ్చిన వాళ్ళు మేము లేక ఆక్రమం జరిగింది हाले तक अंदर नहीं आया ना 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 नहीं వాళ్ళ విధి విధానం విధానాలు నిర్పాటిస్తారు మసీదు కెల్తే వాళ్ళ విధి విధానాలు నిర్మాతి గురికి వెళ్తే విధి విధానాలు కొన్ని వాళ్ళ విధి విధానాల్లో సంతకాలు ప్రకారం కూర్చోాలి వాళ్ళ కూర్చోాలంటే మహిళలు సైడ్ కూర్చోాలంటారు బయట మనం గౌరవించుకో పాటించాలి అది మాజీ ముఖ్యమంత్రి గారు ఎలా సమాధానం చెప్పుకోండి ఒప్పుకుంటున్నారా దయచేసి మీరమిత్రులందరూ నడవలసి ఓకే మాజీ స్పీకర్ గారు ఒప్పుకున్నారా అది జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను ఇప్పుడు మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళి పాదయాత్రలో ఎవరు తెలిసినా నాణ్యత లేదు లడ్డు పాడే పాటు భోజనం సరిగా లేదు అసలు టీటీడీ విధించడం సరిగా లేదు నిన్న మొన్న కూడా వీడియో బయట వైవిశ్వరెడ్డి గారు అన్ని పెంచుదాం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించడం జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి బయటకు వచ్చి నేను కూడా ఇంకా మొత్తం ప్రక్షాళన చేయండి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే కావదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమైందో ప్రజలు వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమిస్తాం చాలా ప్రాధాన్యం ఆంధ్ర యూనివర్సిటీ మన ఆంధ్ర నేషనల్ వన్ ఆఫ్ ది ఓల్డెస్ట్ యూనివర్సిటీ అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినవి మీ అందరికీ తెలుసు ందుక దాదాపు అందరు వాళ్ళు వైస్ ఛాన్సలర్ అందరూ కూడా రాజీనామా చేసి మాదిరి యూనివర్సిటీ ఎంక్వైరీ చేసే రిపోర్ట్ నాకు అందరిలోనే అయినా రుజీ చేస్తాం తప్పనిసరిగా ఎవరినో రెడ్ బుక్స్ నేను చెప్పాను అండి పబ్లిక్ మీటింగ్ లో ఏం చెప్పాను ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజలు ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పారు ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది నేను సింహాత్సవం జిల్లా ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు చెప్పి అలా ఒక బాధ ఆవేదనతో మీకు చెప్పండి వైకాపా ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ ని టీచర్ పైన పరిస్థితి చెప్పింది చూడండి ఎలాంటి పరిస్థితి బాధ అమ్మగారు రెండు మూడు సార్లు చెప్పుకుండా అందుకే మనసు పడిపోయింది అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధపడుతున్నారో ఉంద పోస్టింగ్స్ వచ్చి కలిసి చాలా క్లారిటీగా పార్టీ కూడా మనుషులమే నిర్ణయాలు తీసుకున్నప్పుడు అప్పటి రోజు సరిపోతుంది అంతేగాని మీరు చాలా దాదాపు ఐపీఎస్ అధికారులు కూడా సస్పెండ్ చేస్తాం జరిగింది చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్ కూడా లేదు అదొక కూడా మీ ఆరోపణ స్పీడ్ చేయాలి కదా సార్ వివరాలు కనుకోండి రైట్ పర్సన్ రైట్ మేషన్ గౌరవ స్టీల్ మినిస్టర్ కుమార్ స్వామి గారు ఆయన వచ్చినప్పుడు విషాఖ కుక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు విషాఖ కుక్కుని ప్రైవేటీకరణ చేయటం అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖ ప్రైవేటీకరణ చేయట్లేదని ఆయన చెప్పారు దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను నేను చెప్పా శాసనసభ్యులు చెప్పాను ఎంపీలు చెప్పారు హైకాపల్ నేను చెప్పానంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం ఎందుకంటే అంటే తప్పుడు వార్తలు అలా వేస్తారు అసలు ప్రస్తావన ఇక్కడి నుంచి వచ్చింది ఎవరిన మాట్లాడారా మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్ రావాలి ఈ షట్ డౌన్ అవుతున్న బ్లాస్ ఫార్మసీస్ అని చెప్పి వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేస్తే బాబు నిర్మలా సీతారామన్ గారు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్ ఇమ్మీడియట్ గా నేను మాడతాను ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి ఎందుకు ఐకా కింద కంగారు అంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు ఇదే మాట్లాడతారు సాక్షి పేపర్ చదివిన సాక్షి టీవీ చూసిన ఆరోగ్యానికి హాని అర్థమని చెప్పాలమ్మా ఐదు సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి వరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి కనగా ఒక రెండు గంటలు వచ్చి తిరిగేసి పారిపోతాం కాదు ప్రజల కష్టకాలాలు ఎంతగా నిలబడాలి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి ఆయన నేను చూటుగా ప్రశ్న ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు విచిత్రం అండి తెలుసా ప్రజాధనాన్ని ఖర్చు ఆయన రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు తెప్పించాడు రెండు కోట ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అంట నేను ఆశ్చర్య ఎందుకు ఆశ్చర్యండి ముఖ్యమంత్రి గారు బులెక్ ప్రూఫ్ తిరగాలి డౌట్లే డౌట్ కాదని కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది ఇంకా రెండు కొన్నాడు అంటే మూడు బుల్లెట్ గ్రూప్ బస్సులు ఎప్పుడు తిరిగాడా ప్రజల్లోకి వచ్చారా ప్రజలు సమస్యలు తెలుసుకున్నాడా ఆయనకు సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక వంద మీటర్ల దూరం పరపాట్నం శ్రీకాకుళం వస్తే చెట్లన్నీ నరికేశారు మీకు తెలుసు విశాఖపట్నం కెతే చెట్లను నరికేసారు ఎందుకు భయపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజా వేదిక ప్రజలు కూర్చున్నాడు పరదాలు లేవు తారచర్లు ప్రజా సమస్యలు తెచ్చుకుంటున్నారు అది మాకు

రెండు వందల యాభై ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది నూట యాభై కోట్లు తగ్గించారని ప్రశ్నిస్తున్నాను రెండవ విషయం వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి లడ్డు క్వాలిటీ బాగుంది అన్నదానం చాలా పోయి వాళ్ళు చెప్పారు కొంచెం కూడా వాళ్ళ యకులు ఫోన్ చేసి హండ్రెడ్ పర్సెంట్ చూస్తే చంద్రబాబు నాయుడు గారు కమిటీ వేశారు ఆ కమిటీ ఆధారంలో అన్ని దేవాలయాలు ఎలా ఈ టెండరింగ్ ప్రాసెస్ ప్రాసెస్ ఎలా బలోపతం వాళ్ళు నివేదిక వచ్చిన తర్వాత